హైవే రోడ్డు కొరకు భూములు ఇచ్చిన రైతులు మిగిలిన భూములకు వెళ్లే దానికి రోడ్డు సౌకర్యం కల్పించండి రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు రూరల్ మండలం నూతనపల్లి గ్రామ రైతులు హైవే రోడ్డు కొరకు విలువైన భూములు ఇచ్చారని, వారి మిగిలిన భూములకు సాగుకు వెళ్లడానికి రోడ్డు వేసి సౌకర్యం కల్పించాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, జిల్లా నాయకులు జి ఆంజనేయులు నూతనపల్లి గ్రామ రైతులతో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనపల్లె నుండి హైవేకు వెళ్లడానికి రోడ్డు ఎత్తుగా ఉండడం వలన హైవేకు రైతులు పోలేకపోతున్నారని, హైవే రోడ్డు ఎక్కడానికి అనుకూలంగా రోడ్డు వేయాలని తెలిపారు. రోడ్డు నుండి అవతలికి పోవడానికి అండర్ బ్రిడ్జ్ వేసినప్పుడు రోడ్డు సౌకర్యం లేక రైతులు పొలాలకు పోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైవే రోడ్డుకు అవతల పక్కన మూడు వందల ఎకరాలకు పైగా సన్న చిన్నకారు రైతుల భూములు ఉన్నట్లు తెలిపారు. అత్యధిక భూములలో బోరు బావులు ఉన్నట్లు తెలిపారు. కూరగాయలు, ఆకుకూరలు, రకరకాల పంటలు రెండు కార్లు పంటలు పండిస్తారు. అటువంటి భూములకు వెళ్లడానికి వీలు లేకుండా ఉన్నట్లు తెలిపారు. అలాగే రోడ్డు దగ్గర కరెంటు తీగలు కిందకు వేలాడడం వలన రోడ్డు దాటడం కష్టంగా ఉన్నట్లు వారు తెలిపారు. కరెంటు తీగలు అడ్డంగా ఉన్నాయి, రోడ్డు సక్రమంగా లేదు. ఫలితంగా రోడ్డు అవతల భూములు సాగు చేయడానికి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కర్నూలు మండలం నూతనపల్లె గ్రామం సంబంధించినటువంటి భూములు అంటే మూడు వందల నలభై సి రోడ్డుకు, నేషనల్ హైవే రోడ్డుకు వందల ఎకరాలు భూములు ఇచ్చినారు. చాలా తక్కువ ధరకు, అంటే ఎనిమిది లక్షలు పదకొండు లక్షల రూపాయలు మాత్రమే ధరతో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే సమాజం కోసము, అట్లాగే ప్రజల కోసము, ప్రజా ప్రజల సౌకర్యార్థం కోసం అని చెప్పేసి భూములు ఇచ్చినామని చెప్పేసి రైతులు ఈరోజు చెప్పుకుంటున్నారు. కానీ కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి అంటే ఒక ఎకరా వచ్చేసేసి సుమారుగా డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలు విలువ చేసేటువంటి భూమిని ఈరోజు కేవలం పదకొండు లక్షలకు పన్నెండు లక్షలకు ఇచ్చినారని అంటే మరి వాళ్ళది ఎంత మానవతా దృక్పథమో మనం అందరం కూడా ఆలోచించవచ్చు. అటువంటి భూములు ఇచ్చినటువంటి వాళ్ళకు ఈరోజు మిగతా భూములకు పోవడానికి రస్తాకు పోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేషనల్ హైవే రోడ్డు వేసినారు. నేషనల్ హైవే రోడ్డు పక్కలనే మూడు వందల ఎకరాలు పైగా నాలుగు వందల ఎకరాలు దగ్గర దగ్గర సన్న చిన్నకారు రైతులవి ఒకరొకరివి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి భూములకు ఈరోజు పొలాలకు వెళ్ళడానికి, వ్యవసాయం సా చేయడానికి, సాగు చేయడానికి లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటు పక్కనేమో భూములు కోల్పోయి, మరొక పక్కనేమో భూములు లేక వెళ్ళడానికి ఈరోజు సాగు చేయడానికి వీలు లేకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితులను చక్కదిద్దాలని చెప్పేసి మేము ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నూతనపల్లి కాడ నుంచి వస్తే హైవే రోడ్డు ఎక్కాలని చెప్పేసి అంటే హైవే రోడ్డు ఎక్కడానికి వీలు లేనటువంటి పరిస్థితి, ఎత్తుగా ఉంది, బండి ఎక్కితే ఎన్నికి వాటు పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సర్వీస్ రోడ్డు పక్కల మిగతా భూములకు ఇటువైపు పోయేటువంటి భూములకు కూడా రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వెరసి అంటే మూడు చోట్ల ఈరోజు రస్తా పోవడానికి సౌకర్యం లేక ఈరోజు రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే గౌరవ కలెక్టర్ గారిని కలిసాం, విజ్ఞాపన చేశాం. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. వెంటనే అక్కడ ఉండేటువంటి అధికారులను పురమాయించి సాయంత్రం లోపల నాకు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసినారు. అదేవిధంగా అక్కడ కరెంటు కూడా సమస్యనే ఉంది. ఈ రోడ్డు వేయాలని చెప్పేసి అంటే చెయ్యి ఎత్తితే కరెంటు తీగలు తగిలేటువంటి పరిస్థితి ఉంది, ప్రమాదం ఉండేటువంటి పరిస్థితి ఉంది. అనేక సార్లు అసిస్టెంట్ ఇంజనీర్ గారికి చెప్పినప్పటికీ కూడా, డిఈ గారికి చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం కూడా స్పందన లేదు. ఆ కరెంటు తీగలు తీసి మళ్ళీ మార్చి ఈరోజు ఎత్తు పెంచమని చెప్పేసి అని చెప్తే ఏమాత్రం కూడా దాన్ని సరిచేసినటువంటి పరిస్థితి లేదు. మేము అడుగుతున్నాం, మరి ఎవరికైనా దెబ్బ తగిలి ఎవరికైనా చేయెత్తితే తగిలింటే ప్రమాదం అయితే కనుక ఎవరు
తిరుగుతుంటే దారి బాగా చేస్తాము, మీకు సర్వీస్ రోడ్డు ఇస్తామని చెప్పినారు.
తమ్ముడు
సర్వీస్ రోడ్డు ఇస్తామన్నారు, కానీ ఇంతవరకు సర్వీస్ రోడ్డు ఇవ్వలేదు. పొలాలకి వెళ్ళడానికి దారి లేకుండా చేసినారు. మాకు హైవే ఎక్కని కూడా దారి లేకుండా చేసి పెట్టినారు.
మా ఇప్పుడు విత్తనాలు
మా ఊరి పొలంలో మేము స్థలాలు ఇచ్చి రోడ్లు ఇచ్చి పొలాలు ఇస్తే ఇంతవరకు మాకు పొలాలకు పోనీకి కూడా అవకాశం లేకుండా చేసినారు.
ఇప్పుడు స వ్యవసాయం చేసుకోవడానికి కూడా మనకు
ఇప్పుడు వ్యవసాయం చేసుకుని గడాలు పోనీకి కూడా ఆస్కారం లేకుండా పోయింది. మా పరిస్థితి ఏంది అని కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చి చెప్పినాము.
ఏదైనా సానుకూలంగా
కలెక్టర్ గారు ఏం
కలెక్టర్ స్పందించి ఈరోజు ఇమీడియట్గా అసలు సాయంత్రం మాకు తెలియజెప్పాలని ఎస్సీ గారు చెప్పారు.
సానుకూలంగా సాయంత్రంలో.
నీ పేరు?
నా పేరు నజీర్ అహ్మద్.